విశాఖ మార్చురీ వద్ద ఫార్మా ప్రమాద మృతుల కుటుంబాలను మాజీమంత్రి gudivadaamarnath పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విశాఖ పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో ప్రమాదాలు ఎక్కువయ్యాయని, ఎసెన్షియా ఫార్మా కంపెనీ సహా మిగతా ప్రమాదాల్లో చాలా మంది మరణించారన్నారు. కంపెనీలు భద్రతా ప్రమాణాలు పాటిస్తున్నాయా లేదా ప్రభుత్వం గమనించాలని సూచించారు. మృతుల కుటుంబాల నష్టాన్ని ఎవరూ పూడ్చలేరన్నారు. ప్రమాదాలు జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు. ఎప్పటికప్పుడు సేఫ్టీ ఆడిట్ నిర్వహించాలని, ప్రమాదకర విషవాయువులు ఉండే కంపెనీలలో జాగ్రత్తలు తీసుకుంటున్నారో లేదో ప్రభుత్వం ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలన్నారు. మృతుల కుటుంబాలకు కంపెనీ యాజమాన్యం, ప్రభుత్వం అండగా ఉండాలని సూచించిన ఆయన బాధిత కుటుంబాలకు వైసీపీ అండగా ఉంటుందని వెల్లడించారు. ఫార్మా ప్రమాద మృతుల కుటుంబాలకు న్యాయం జరిగే వరకు తోడుగా ఉంటామని హామీ ఇచ్చారు. గతంలో జరిగిన ప్రమాదంలో ఎలా నష్టపరిహారం చెల్లించారో అలాగే ఇవ్వాలని డిమాండ్ చేశారు.
జయరామ్ గారు మీ సిఈ గారా? అనంతపురం. ఎక్కడ ఉంటారు? ఉన్నాడు, ఎక్కడ ఉంటారు? లేరా ఇప్పుడు జయరామ్ రెడ్డి గారు? ఇక్కడ హైదరాబాద్లో ఉంటారు. హైదరాబాద్ ఇద్దరు వర్క్ చేస్తారు, వర్క్ చేస్తారు. యుఎన్సి సిఈ చేశారు ఇప్పుడు.
లేదు, ఇంకా ఇంకా తీసుకో.
కాల్ చేశాను చెప్పమ్మా. తర్వాత ఇప్పుడు పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్నటువంటి తరుణంలో గడిచినటువంటి కొంతకాలంగా అనేక కంపెనీల్లో, ముఖ్యంగా visakhapatnam, ఉమ్మడి visakhapatnam జిల్లాలో ప్రతిష్టాత్మకమైనటువంటి జేఎన్పిసి జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో ప్రతినిత్యం ప్రతి పది రోజులకో పదిహేను రోజులకో ఏదో ఒక కంపెనీలో ఇన్సిడెంట్ జరగడం, అందులో అమాయకులైనటువంటి ఉద్యోగస్తులు ప్రాణాలు పోగొట్టుకోవడం, వారి కుటుంబ సభ్యులు అనాథలుగా మిగిలిపోవడం గడిచినటువంటి కొంతకాలంగా చూస్తూ ఉన్నాం. మొన్ననే ఎసెన్షియా ఫార్మా అని చెప్పి ఒక గతంలో ఏ రకంగా ఇచ్చారో, గతంలో ఏ రకంగా ప్రభుత్వం స్పందించిందో, గతంలో ఆ కంపెనీలు ఏ రకంగా ఒక నామన్ ఒక ఇది ఫాలో అవుతూ ఉన్నారో దాని ప్రకారం న్యాయం చేయాలి. అలాగే కుటుంబ సభ్యులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. అలాగే పిల్లలు, పాపం ఒక పాప ఉంది, ఆ పాప తాలూకు భవిష్యత్తు చదువు అంతా కూడా బాధ్యత తీసుకోవాలని చెప్పి ఆ గ్రామస్తులు కానీ ఆ నాయకులు కానీ కోరుతూ ఉన్నారు. ఏదైతే ఫైనాన్షియల్ కాంపెన్సేషన్ ఏదైతే ఉందో గతంలో ఏ రకంగా ఆ ప్రాంతంలో ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇచ్చారో ఆ రకంగా ఇవ్వాలన్నటువంటిది మా డిమాండ్. Thank you. ప్రతి సందర్భంలో కూడా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం, ప్రతినిత్యం ఆ కంపెనీల్లో సేఫ్టీ ఆడిట్ అనేటువంటిది జరుగుతూ ఉండాలి. ఆ కంపెనీలు సేఫ్టీ నామ్స్ ఫాలో అవుతున్నాయా లేవా అనేటువంటిది ప్రభుత్వం తాలూకా బాధ్యతగా, ఆ రెగ్యులేషన్ అనేటువంటిది ప్రభుత్వం బాధ్యతగా చేపట్టాలి. అమాయకులైనటువంటి అనేక కుటుంబాలు ఈరోజు స్థానికంగా మునగపాకు చెందినటువంటి కుమార్ అనేటువంటి ఒక సోదరుడు పాపం పెళ్ళి ఈ సంవత్సరం కూడా పూర్తవ్వలేదు. అలాగే హైదరాబాద్కి చెందినటువంటి మరో సేఫ్టీ ఆఫీసర్ శేఖర్ అని చెప్పి పాపం పెళ్ళయి రెండు సంవత్సరాలు పెళ్ళయింది, పాపం సంవత్సరం పాప ఉంది. ఆ సేఫ్టీ ఆఫీసర్ చనిపోయాడు. మరో వ్యక్తి చావు బ్రతుకుల మధ్య ఈరోజు హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ ఉన్నాడు. ఆ కుటుంబాల తాలూకా కష్టాన్ని, ఆ కుటుంబాల తాలూకా నష్టాన్ని తీర్చేటువంటిది ఏదో ఆ నష్టపరిహారం ఇస్తేనో లేకపోతే వారికి కుటుంబ సభ్యులకి ఎవరికో ఉద్యోగం ఇస్తేనో దాన్ని ఆ కప్పిపుచ్చేటువంటిది కాదు. ప్రభుత్వం ఇటువంటి ఇన్సిడెంట్స్ అనేటువంటి మళ్ళీ జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిది. అసలు ఇటువంటి ఇన్సిడెంట్ జరగకుండా ఆ బాధ్యత ఏం తీసుకుంటున్నారు అనేటువంటిది, అసలు సేఫ్టీ ఆడిట్ అనేటువంటిది జరుగుతుందా లేదా అనేటువంటిది అసలు ఆ క్వశ్చన్ మార్క్గా మారిపోయింది. ఫార్మాసిటీ అనేటువంటిది హజార్డస్ యూనిట్స్కి ఒక కేంద్రం. అది ఫైర్ ఇన్స్ ఫైర్ యాక్సిడెంట్స్ కానీ, లేక ఈ విషవాయువులు లీక్ అయ్యేటువంటి దానికి కానీ, లేదా కెమికల్ లీకేజెస్ కానీ, లేదా ఇటువంటి ఇన్సిడెంట్ జరిగి ఉద్యోగస్తులు మరణించేటువంటి దానికి అవకాశం ఉన్నటువంటిది హజార్డస్ యూనిట్స్ ఉన్నటువంటిది ఫార్మాసిటీ. రాష్ట్ర వ్యాప్తంగా, ఎందుకంటే గతంలో నేను పరిశ్రమల శాఖ మంత్రిగా పనిచేశా, రాష్ట్ర వ్యాప్తంగా హజార్డస్ యూనిట్స్ ఉన్నటువంటి ఆ లెక్క దాదాపు తొంభై నుంచి వంద కంపెనీలు మాత్రమే ఈ రాష్ట్రంలో ఉన్నాయి. మరి ఇటువంటి హజార్డస్ యూనిట్స్ వంద కంపెనీలకి ప్రతి మూడు నెలలకో, ప్రతి రెండు నెలలకో, ప్రతి నాలుగు నెలలకో సేఫ్టీ ఆడిట్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉండి సరిగ్గా పట్టించుకోకపోవడం అనేటువంటిది చాలా శోచనీయం. మరి నాకు తెలిసి ఎవరు ప్రజాప్రతినిధులు వచ్చారో లేదో, మరి ఎవరైనా ఏం మాట్లాడారో లేదో, ఆ కంపెనీకి సంబంధించినటువంటి ఆ ఓనర్స్ ఎవరన్నా రెస్పాండ్ అవుతున్నారో లేదో, ఆ కుటుంబ సభ్యులకి ఏదన్నా ఒక భరోసానిచ్చేటువంటి బాధ్యత తీసుకుంటున్నారో లేదో, మరి స్థానికంగా ఉన్నటువంటి కలెక్టరో లేకపోతే స్థానికంగా ఉన్నటువంటి ఎస్పీ స్పందించారో లేదో, సరే ఇవన్నీ పక్కన పెడితే ముందు జరిగినటువంటి నష్టానికి ఆ కుటుంబ సభ్యులకి ఓదార్చాల్సినటువంటి బాధ్యత, వారికి భరోసానివ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ముఖ్యంగా ఆ కంపెనీ యాజమాన్యం ఆ బాధ్యత తీసుకోవాలి, సరిగ్గా స్పందించాలి. చనిపోయినటువంటి వారిని హాస్పిటల్కి తీసుకురావడం, కనీసం పోలీసులకి కనీసం మెసేజ్ కూడా ఇవ్వలేదనేటువంటిది పాపం ఆ పాప చని ఆ భర్త చనిపోయినటువంటి పాప చెప్తా ఉంది, నేనే రెండున్నరకి గాజువాక పోలీస్ స్టేషన్కి, పరవాడ పోలీస్ స్టేషన్కి ఇంటిమేషన్ ఇచ్చాను అనేటువంటిది ఆ పాప చెప్తా ఉంది. సో కనీసం బాధ్యత లేకుండా ఈ రకంగా వ్యవహరించడం అనేటువంటిది చాలా బాధాకరం. వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మేము అందరం కూడా తోడుగా ఉంటాం. అనేక ఆ ప్రాంతానికి చెందినటువంటి వారు ఉన్నారు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకత్వం ఉంది. ఆ గ్రామస్తులందరూ కూడా ఈరోజు స్థానికంగా మునోపా గ్రామానికి చెందినటువంటి యువకుడు చనిపోయాడు. ఆ ప్రాంతానికి చెందినటువంటి నాయకులు ప్రసాద్ గారు కానీ మిగిలినటువంటి కార్మిక నాయకులు కానీ అందరూ కూడా రావడం జరిగింది. అలాగే పాపం ఇంకొక అబ్బాయి అబ్బాయి హైదరాబాదు బ్రతుకు తెరువు కోసం మన ప్రాంతానికి వచ్చాడు, ఇక్కడ ఉద్యోగం చేసుకొని ప్రాణాలు విడిచా విడిచాడు. మరి వారి కుటుంబ సభ్యులు ఇద్దరినీ కూడా వారికి న్యాయం జరిగేంత వరకు వారికి కంపెనీ కానీ ప్రభుత్వం కానీ వారికి తోడుగా నిలబడి వారికి భరోసా ఇచ్చేంత వరకు కూడా అందరం తోడుగా ఉంటామనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ప్రభుత్వాన్ని మరొకసారి హెచ్చరిస్తూ ఉన్నాం. ఇటువంటి ఇన్సిడెంట్స్ అనేటువంటివి జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిది. ఈ రకంగా పదే పది సార్లు జరుగుతూ ఉన్నా సరే, ఎప్పుడో రెండు సంవత్సరాలకో మూడు సంవత్సరాలకో నాలుగు సంవత్సరాలకో ఒక ఇన్సిడెంట్ జరిగిందనుకో యాక్సిడెంట్ అంటాం. కానీ సంవత్సరంలోనే నాకు తెలిసి ఈ రోజుకి ప్రభుత్వం ఏర్పాటయ్యి సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో నాకు తెలిసి ఏడెనిమిది ఇన్సిడెంట్స్ జరిగినాయి ఓన్లీ ఫార్మాసిటీలో. అంటే ప్రతి నెల ఒక ఇన్సిడెంట్ జరుగుతూ ఉంది, ప్రతి నెల ఒక నలుగురు ఐదు మంది ప్రాణాలు పోతూ ఉన్నాయి. ఎవరు బాధ్యత తీసుకుంటారు దీనికి? సో ఇది ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యంగా భావిస్తూ ఉన్నాం. ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. ఇదేదో రాజకీయాలు చేసేటువంటి సమయం కాదు, రాజకీయాలు మాట్లాడేటువంటి సమయం కాదు. ప్రభుత్వంగా ఈ బాధ్యత తీసుకోవాలని చెప్పి మరొకసారి మా తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కాంపెన్సేషన్ ఎంత డిమాండ్?